బాలీవుడ్ ఇండస్ట్రీలో అదిరిపోయే రేంజ్ కలిగిన నటుల్లో హృతిక్ రోషన్ ఒకరు. ఇప్పటి వరకు ఎన్నో హిందీ సినిమాల్లో నటించి అందులో చాలా మూవీలతో మంచి విజయాలను అందుకొని బాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక గొప్ప గుర్తింపును సంపాదించుకున్నాడు. ప్రజెంట్ జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి వార్ టూ అనే సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఈ సంవత్సరం ఆగస్టు పద్నాలుగవ తేదీన విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. వార్ మూవీ మంచి విజయం సాధించి ఉండడంతో వార్ టూ మూవీపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా వార్ టూ మూవీకి సంబంధించిన టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ మూవీ టీజర్కు తెలుగు ప్రేక్షకుల నుండి పర్వాలేదు అనే స్థాయి రెస్పాన్స్ లభించగా, హిందీ ప్రేక్షకుల నుండి మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ లభించింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో భాగంగా హృతిక్ రోషన్ వార్ టూ సినిమా గురించి కొన్ని ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చాడు. హృతిక్ రోషన్ మాట్లాడుతూ, వార్ టూ లాంటి భారీ స్థాయి సినిమాలను తెరకెక్కించడం అంత సులభమైన విషయం కాదు. ఈ సినిమా అద్భుతమైన థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ను ప్రేక్షకులకు కలిగిస్తుంది. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయని హృతిక్ రోషన్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ నటనపై కూడా హృతిక్ రోషన్ స్పందించాడు. సినిమాలో భారీ యాక్షన్స్లో జూనియర్ ఎన్టీఆర్ ఎంతో కష్టపడ్డాడని జూనియర్ ఎన్టీఆర్ నటనపై హృతిక్ రోషన్ స్పందించడం జరిగింది. సినిమాలోని కొన్ని కొన్ని సన్నివేశాల్లో జూనియర్ ఎన్టీఆర్ నటన చూస్తే నాకే భయమేసింది. జూనియర్ ఎన్టీఆర్ ఒక అద్భుతమైన నటుడు అంటూ హృతిక్ రోషన్ చెప్పుకొచ్చాడు.